హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Spicy Leaf. దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయలు చాలామంది వేస్ట్ చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా ఈ రెసిపీస్ ఒకసారి ట్రై చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఆ రెసిపీస్ ఏంటో వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఫస్ట్ రెసిపీ కొబ్బరి పాలు శనగపిండి హల్వా. సో ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వన్ కప్ థిక్ పోహా లావట్కులను తీసుకోవాలి. దాంట్లోకి రెండు ఇలాచీని కూడా యాడ్ చేసుకొని ఫైన్గా పౌడర్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కొబ్బర్లకి వెనకాల బ్రౌన్ పార్ట్ని నీట్గా తీసేసి ముక్కలుగా చేసి మిక్సీ జార్లోకి వేసుకొని కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్తో అయినా స్ట్రైనర్తో అయినా కొబ్బరి పాలని సపరేట్ చేసుకోవాలి. కొబ్బరి పాలని సపరేట్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన కొబ్బరి పిప్పితో మనం లడ్డూలు చేసుకోవచ్చు. దీంట్లో హై అమౌంట్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది. ఈ నెక్స్ట్ రెసిపీలో చూడండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మనం తీసుకున్న కొబ్బరి పాలు ఫోర్ కప్స్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న అటుకుల పౌడర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ నానిన తర్వాత థిక్ పేస్ట్ లాగా ఫామ్ అవుతుంది. సో ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి టూ స్పూన్స్ శనగపిండిని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి పాలు అటుకుల పేస్ట్ని దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. శనగపిండి ఉండలు రాకుండా మొత్తం కలిసిపోయేటట్టు లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ బాగా ఉడికి దగ్గరికైన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టూ కప్స్ బెల్లంని యాడ్ చేసుకోవాలి. స్వీట్ తక్కువ తినే వాళ్ళు తగ్గించి వేసుకోండి. బెల్లం అంతా కరిగేలా కలుపుకోవాలి. దీంట్లోకి వన్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత దగ్గరే ఉండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది ఈ స్టేజ్లో. ఇది కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని మీకు నచ్చినట్టుగా సర్వ్ చేసుకోవడమే. నెక్స్ట్ రెసిపీ కొబ్బరి బెల్లం లడ్డూలు కోవాతో. ముందు రెసిపీలో కొబ్బరి పాలు తీయగా మిగిలిన కొబ్బరి మిక్చర్తో లడ్డూలు ఎలా చేయాలో చూసేసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బెల్లం కరిగించుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకోండి. దాంట్లోకి వన్ కప్ బెల్లంని యాడ్ చేసుకోవాలి. వన్ is to one రేషియోలో బెల్లంని కొబ్బరిలని తీసుకోవాలి. సో ఇప్పుడు దీంట్లోకి హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని బెల్లంని కరిగించుకోవాలి. సో బెల్లం క్రిస్టల్స్ లేకుండా కంప్లీట్గా కరిగిన తర్వాత స్ట్రెయినర్ హెల్ప్తో మనం లడ్డూలు చేసుకోబోతున్న ప్యాన్లోకి వడగట్టుకోవాలి. ఇది ఫైవ్ మినిట్స్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఇది వన్ కప్కి కొంచెం తక్కువగానే ఉంది, యాడ్ చేసుకోవాలి. తర్వాత గ్రేట్ చేసుకున్న పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి టూ స్పూన్స్ని యాడ్ చేసుకొని బెల్లంలోనే కంప్లీట్గా ఉడికించుకోవాలి. ఇది కొంచెం కుక్ అయిన తర్వాత షుగర్ యాడ్ చేయని పచ్చి కోవా హాఫ్ కప్ని యాడ్ చేసుకోవాలి.
అంతా బాగా కలిసేలా కలుపుకొని ఉడికించుకోవాలి. తర్వాత వన్ స్పూన్ నెయ్యిని, ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. గిన్నెకి అతుక్కోకుండా ముద్దలాగా ఫామ్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇట్లా చేతిలోకి తీసుకొని రౌండ్గా బాల్ లాగా ఫామ్ అవుతున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజులో లడ్డులాగా చేసుకొని కొబ్బరి తరుగుతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో కొబ్బరి కోవా లడ్డు రెడీ. నెక్స్ట్ రెసిపీ కొబ్బరి బర్ఫీ. ఈ రెసిపీ కూడా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా కొబ్బరిని తీసుకొని వెనకాల బ్రౌన్ పార్ట్ అంతా తీసి గ్రేట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు మిక్సీకి వేసి కోర్స్గా బ్లెండ్ చేసుకున్నా సరిపోతుంది. సో ఇలా కొబ్బరిని తరిగిన తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లోకి గ్రేట్ చేసుకున్న కొబ్బరిని వన్ కప్ యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచి బాగా కలుపుకుంటూ పొడిలా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా పొడిలా ఫామ్ అయిన తర్వాత దీంట్లోకి త్రీ ఫోర్త్ కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు బెల్లంని కూడా రీప్లేస్ చేసుకోవచ్చు. షుగర్ కొంచెం మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో షుగర్ మెల్ట్ అయిపోయిన తర్వాత వన్ కప్ పాలను కూడా యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ యాడ్ చేసుకోకుండా పాలల్లోనే కొబ్బరిని బాగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇలాచీ పౌడర్ని కూడా పావు స్పూన్ యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికి దగ్గరగా అయిన తర్వాత వన్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈలోపు బర్ఫీ చేసుకునే ప్లేట్కి నెయ్యిని రాసి మొత్తం స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో నెక్స్ట్ నెయ్యిని కొబ్బరిలోకి యాడ్ చేసుకున్న తర్వాత దగ్గరుండి మాడిపోకుండా కలుపుతూ బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ముద్దలాగా ఫామ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా వస్తేనే బర్ఫీ పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ మిక్చర్ని నెయ్యి రాసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని స్పూన్తో కానీ నైఫ్తో కానీ ఘాట్లు చిన్నగా పెట్టుకొని చల్లారనివ్వాలి. సో ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత బర్ఫీలాగా కట్ చేసుకొని పచ్చి కొబ్బరితో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో సింపుల్గా పచ్చి కొబ్బరిలతో మూడు రెసిపీలు చూసారు కదా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Do like, comment and share. Thanks for watching.